Hello everyone, welcome to S R tutorial. Friends, ఈ వీడియోలో మనం న్యూస్ పేపర్స్లో పబ్లిష్ అయిన తెలంగాణకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ని అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ అప్డేట్, ఏడాదిలో రెండు లక్షల జాబ్స్ అంటూ ఇచ్చారు. టీఎస్పీఎస్సీ ప్రక్షాళన చేశాం, త్వరలో ఉద్యోగ నోటిఫికేషన్లు, పోలీస్ శాఖలో మరో పదిహేను వేల పదిహేను వేలు, సీఎం రేవంత్ రెడ్డి స్పష్టీకరణ, ఏడు వేల తొంభై నాలుగు స్టాఫ్ నర్సులకు నియామక పత్రాల అందజేత, నిరుద్యోగులను మరిచారు, కుటుంబీకులకు ఉద్యోగాలు ఇచ్చారు, ఉద్యోగాలు ఇస్తుంటే ఫామ్ హౌస్లో కుళ్ళుకుంటున్నారు, నర్సుల నియామకం చేపడుతుంటే హరీష్ శాపనార్థాలు అంటూ రేవంత్ మండిపాటు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. సో దీని గురించి చూస్తే ఏడాదిలోగా టీఎస్పీఎస్సీ ద్వారా రెండు లక్షల ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేసి నిరుద్యోగులకు ఇచ్చిన మాటను నిలబెట్టుకొని తీరుతామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ కోసమే టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేసి కొత్త చైర్మన్ను నియమించామని, త్వరలోనే ఉద్యోగ నియామక నోటిఫికేషన్లు వెలువడతాయని చెప్పారు. రెండు వేల నాలుగులో ప్రత్యేక రాష్ట్రం ఇస్తామని మాట ఇచ్చిన సోనియా గాంధీ రెండు వేల పద్నాలుగులో ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేసిందని, సోనియా గాంధీ మార్గనిర్దేశకత్వంతో ఉద్యోగ ఖాళీలను భర్తీ చేసి తాను తమ ప్రభుత్వం మాట నిల నిలుపుకుంటుందని స్పష్టం చేశారు. రాష్ట్ర అప్ రాష్ట్ర అప్పుల ఊబిలో కూరుకుపోయిన ఆర్థికంగా భారమైన నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామని అన్నారు. త్వరలో పోలీస్ శాఖలో మరో పదిహేను వేల ఉద్యోగాలు భర్తీ చేయనున్నట్లు ప్రకటించారు. అదేవిధంగా వైద్య ఇంకా ఆరోగ్య శాఖలో మరో ఐదు వేల ఉద్యోగాల భర్తీకి కసరత్తు చేయను చేస్తున్నామని అన్నారు. బుధవారం హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కొత్తగా ఎంపికైన ఏడు వేల తొంభై నాలుగు మంది స్టాఫ్ నర్సులకు నియామక పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఏడాది కాలంగా స్టాఫ్ నర్సుల నియామకం పెండింగ్లో ఉందని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ చెప్పగానే తక్షణమే స్పందించి కోర్టు కేసులను పరిష్కారమయ్యేలా చూసి ఉద్యోగాల భర్తీని చేపట్టామన్నారు. డిసెంబర్ ఏడున కాంగ్రెస్ ప్రభుత్వ ఏర్పాటుతో తమకు ఉద్యోగాలు లభించాయని, దాంతో తమ కుటుంబాల్లో నిండిన సంతోషమే పేద నిరుద్యోగుల కుటుంబాల్లోనూ నిండాలన్న ఉద్దేశంతో ఎల్బీ స్టేడియంలో స్టాఫ్ నర్సులకు నియామక పత్రాల అందజేత కార్యక్రమం నిర్వహించామని అన్నారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. అదేవిధంగా రోస్టర్ విధానం అమలు అంటూ ఇచ్చారు. స్టాఫ్ నర్సుల ఉద్యోగాల భర్తీలో రోస్టర్ విధానాన్ని పక్కాగా అమలు చేయడంతోనే బడుగు బలహీన వర్గాలకు ఉద్యోగాల్లో సింహభాగం దక్కాయని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనర్ రాజనరసింహ పేర్కొన్నారు. పారదర్శకంగా స్టాఫ్ నర్సుల నియామకాలను చేపట్టామని అన్నారు. పుట్టుక నుంచి మరణం వరకు ప్రతి ఒక్కరికి నర్సుల సేవలు ఎంతో ముఖ్యమని అన్నారు అంటూ సో ఈ విధంగా అయితే తెలిపారు.
అదేవిధంగా మనకి ఇక్కడ ఇది తొలి అడుగు అంటూ భట్టి విక్రమార్క పేర్కొన్నట్లుగా ఇచ్చారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడుతూ నిరుద్యోగుల కలలను నెరవేర్చే క్రమంలో స్టాఫ్ నర్సుల నియామకాలు తొలి అడుగు మాత్రమేనని అన్నారు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నమైన స్టాఫ్ నర్సుల ఉద్యోగాలను భర్తీ చేశామని, నెలకు ఐదు వందల కోట్ల ఆర్థిక భారం రాష్ట్ర ప్రభుత్వంపై పడనున్నదని అన్నారు అంటూ సో ఈ విధంగా అయితే తెలిపారు. నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. నంది అవార్డ్స్ ఇక గద్దర్ అవార్డ్స్ అంటూ ఇచ్చారు. ఇదే నా శాసనం, నా మాటే జీవో. గడీల పాలనను వ్యతిరేకించిన గద్దర్, గద్దర్తో మాట్లాడితే వెయ్యి ఏనుగుల బలం. కేబినెట్లో చర్చించి ఓ జిల్లాకు గద్దర్ పేరు, ట్యాంక్ బండ్పై విగ్రహం కూడా పెడతాం. గద్దర్ జయంతి సభలో సీఎం రేవంత్ రెడ్డి అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు. తెలంగాణలో నంది అవార్డులను ఇక నుంచి గద్దర్ అవార్డు పేరుతో ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. బుధవారం గద్దర్ జయంతి సందర్భంగా రవీంద్ర భారతిలో ప్రభుత్వం అధికారికంగా నిర్వహించిన కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు అంటూ ఇచ్చారు. నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. ఆరు వందల పోస్టులకు group one notification నేడో రేపో విడుదల, టీఎస్పీఎస్సీ కసరత్తు అంటూ ఇచ్చారు. తెలంగాణ నిరుద్యోగులకు తెలంగాణ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పనుందా అంటే అవుననే అంటున్నాయి టీఎస్పీఎస్సీ వర్గాలు. రెండుసార్లు వాయిదా పడిన గ్రూప్ వన్ ఉద్యోగాలకు సంబంధించి గురువారం ప్రకటన వెలువడనున్నట్లు తెలుస్తోంది. గతంలో ఉన్న ఐదు వందల మూడు పోస్టులకు మరో తొంభై ఆరు పోస్టులు కలిపి మొత్తం ఆరు వందల పోస్టులకు కొత్తగా నోటిఫికేషన్ జారీ చేయాలని ప్రభుత్వం ప్రతిపాదించినట్లు సమాచారం. కాగా రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో ఐదు వందల మూడు పోస్టులకు టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ సమయంలో మూడు లక్షల యాభై వేల మంది దరఖాస్తు చేసుకున్నారు. రెండు వేల ఇరవై రెండు అక్టోబర్లో గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహించగా రెండు లక్షల ఎనభై వేల మంది హాజరయ్యారు. అయితే ప్రిలిమ్స్ ఫలితాలు విడుదలైనా కూడా పేపర్ లీకేజ్ కారణంగా ఆ పరీక్ష రద్దయింది. దాంతో రెండు వేల ఇరవై మూడు జూలై జూన్లో మళ్లీ పరీక్షలు నిర్వహించారు. దానిపై పలువురు అభ్యర్ పలువురు అభ్యర్థులు కోర్టును ఆశ్రయించగా పరీక్షల నిర్వహణలోని లోపాల నేపథ్యంలో పరీక్షలను రద్దు చేయాలని కోర్టు తీర్పునిచ్చింది. మరోవైపు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సుప్రీంకోర్టును సైతం ఆశ్రయించింది. కానీ కోర్టులో ఇంతవరకు వాదనలు జరగలేదు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ మరిన్ని పోస్టులతో కొత్త నోటిఫికేషన్ అంటూ కూడా తెలిపారు. ఇటీవల జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. రేవంత్ రెడ్డి సీఎం అవగా గ్రూప్ వన్ పరీక్షల నిర్వహణపై కీలక నిర్ణయం తీసుకున్నారు. కొత్త పోస్టులు కలిపి రీనోటిఫికేషన్ విడుదల చేయాలని సీఎం రేవంత్ నిర్ణయించారు అంటూ సో ఈ విధంగా అయితే తెలిపారు. బుధవారం సాయంత్రం ఐదు గంటల లోపు అన్ని శాఖల్లో గ్రూప్ వన్ ఖాళీల వివరాలు తెలపాలని అధికారులను ఆదేశించారు. తొంభై ఆరు పోస్టులను అదనంగా చేరుస్తూ మొత్తం ఆరు వందల పోస్టులకు గురువారం గురువారం నాడు రీనోటిఫికేషన్ విడుదల చేయనున్నారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. Next update, నేటి నుంచి ఇంటర్ ప్రాక్టికల్స్ షురు, హాజరు కానున్న ఎంపీసీ, బైపీసీ, వొకేషనల్ విద్యార్థులు ప్రత్యేక పరిస్థితుల్లో హాజరు కాని వారికి మరోసారి రాసేందుకు అవకాశం అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. నెక్స్ట్ అప్డేట్, త్వరలోనే గురుకుల టీచర్ల సమస్యలను పరిష్కరిస్తాం, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ విధంగా అన్నట్లుగా ఆంధ్రప్రభ పేపర్లో అయితే ఇచ్చారు. బీసీ గురుకులాల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయుల సమస్యలను త్వరలోనే పరిష్కరిస్తామని బీసీ సారీ బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ హామీ ఇచ్చారు. పిఆర్టీయూటీఎస్ అనుబంధ సంఘమైన పిఆర్జీటీఏ నూతన సంవత్సరం క్యాలెండర్ను మంత్రి పొన్నం ప్రభాకర్ బుధవారం రాష్ట్ర సచివాలయంలోని ఆయన కార్యాలయంలో ఆవిష్కరించారు అంటూ సో ఈ విధంగా అయితే తెలిపారు. నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. పదిహేను వేల పోలీస్ ఉద్యోగాలు త్వరలోనే నోటిఫికేషన్, ఏడాదిలోగా రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామంటూ ఇచ్చారు. మూడు వేలకు పైగా ఖాళీల భర్తీకి ఆర్టీసీ కసరత్తు అంటూ కూడా సో ఇక్కడైతే రావడం జరిగింది. సో దీని గురించి చూస్తే పదిహేను వేల పోలీసు ఉద్యోగాలకు సంబంధించి చూస్తే నిరుద్యోగులకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటాం, టీఎస్పీఎస్సీని ఇప్పటికే ప్రక్షాళన చేశాం, కేసీఆర్కు ప్రతిపక్ష హోదా కూడా దండగే, కవితకు ఉద్యోగం లేకుంటే ఎమ్మెల్సీ ఇచ్చారు, నిరుద్యోగులకు ఉద్యోగాలను విస్మరించారు, స్టాఫ్ నర్సులకు ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వ ఇవ్వడాన్ని ప్రశ్నిస్తున్న హరీష్ రావుకు గడ్డి పెట్టాలి, కేసీఆర్ కుటుంబ సభ్యుల ఉద్యోగాలు తీశారు కాబట్టే నర్సుల ఉద్యోగాలు ఇచ్చారు అంటూ రేవంత్ గారు ఈ విధంగా తెలిపారనమాట. ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాల అందజేత అంటూ కూడా సో ఈ విధంగా అయితే తెలిపారు. త్వరలోనే పదిహేను వేల పోలీస్ ఉద్యోగ నియామకాలకు నోటిఫికేషన్ విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఏడాదిలోగా రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేస్తామన్నారు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేపట్టామని, అందులో భాగంగా కొత్తగా చైర్మన్ సభ్యులను నియమించారని నియమించామని తెలిపారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. నెక్స్ట్ అప్డేట్, గ్రూప్ వన్ పై దారెటు గ్రూప్ వన్ పై దారెటు అంటూ ఇచ్చారు. టీఎస్పీఎస్సీ పరిశీలనలో రెండు ప్రతిపాదనలు. మొదటిది పరీక్ష రద్దు, అనుబంధ నోటిఫికేషన్ పోస్టుల సంఖ్య పెంచి మళ్ళీ పరీక్ష నిర్వహణ. రెండోది గత పరీక్షతోనే పోస్టుల భర్తీకి యోచన. మొదటి ప్రతిపాదనకే టీఎస్పీఎస్సీ ప్రాధాన్యం. సుప్రీంకోర్టులో కేసు ఉపసంహరణకు అవకాశం, ఇతర పోస్టులపైన కసరత్తు, త్వరలో రీషెడ్యూల్ అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు. గ్రూప్ వన్ పోస్టుల భర్తీపై ఎలా ముందుకెళ్లాలన్న అంశంపై తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ టీఎస్పీఎస్సీ అధికారులు కసరత్తు మొదలుపెట్టారు. పోస్టుల సంఖ్యను పెంచినా భర్తీ ప్రక్రియకు ఎలాంటి ఆటంకం కలగకుండా ఉండడానికి వీలుగా ప్రతిపాదనలు రూపొందిస్తున్నారు. ప్రధానంగా సుప్రీంకోర్టులో ఉన్నటువంటి కేసును ఉపసంహరించుకొని గతంలో నిర్వహించిన పరీక్షను రద్దు చేసి అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలని భావిస్తున్నారు. అనంతరం పరీక్ష నిర్వహించి పోస్టులు భర్తీ చేయాలని చూస్తున్నారు. ఇది కాకుండా మరో ప్రతిపాదన కూడా అధికారుల దృష్టిలో ఉన్న దానికి పెద్దగా ప్రాధాన్యత ఇవ్వడం లేదు. ఈ రెండు ప్రతిపాదనల్లో ప్రభుత్వం ఆమోదించే దానిని అమలు చేయాలని భావిస్తున్నారు. ఈ పోస్టుల భర్తీలో ఇప్పటికే తీవ్ర జాప్యం జరిగినందున మరోసారి అలాంటి పొరపాటు జరగకుండా జాగ్రత్త చర్యలు తీసుకుంటామని అన్నారు. అలాగే మిగిలిన పోస్టుల భర్తీ ప్రక్రియపై కూడా అధికారులు దృష్టి సారించారు అంటూ సో ఈ విధంగా అయితే తెలిపారు. అదేవిధంగా మనకి ఇక్కడ ఇతర పోస్టుల భర్తీపై కూడా కమిషన్ దృష్టి పెట్టింది. సుమారు ఎనిమిది వేల ముప్పై తొమ్మిది గ్రూప్ ఫోర్ పోస్టుల కోసం ఇప్పటికే పరీక్షలు నిర్వహించింది. తుది కీ కూడా ప్రకటించారు. ఫలితాలు విడుదల చేయాల్సి ఉంది. మహిళా రిజర్వేషన్పై కోర్టులో కేసు కొనసాగుతోంది. తుది తీర్పు రావడంతో వీటి ఫలితాలపై సందిగ్ధత ఉంది అంటూ ఇచ్చారు. అదేవిధంగా గ్రూప్ టూ పోస్టులకు పరీక్ష నిర్వహించాల్సి ఉంది. షెడ్యూల్ ప్రకారం జనవరి ఆరు, ఏడు తేదీల్లో జరగాల్సి ఉంది. అప్పటికి కొత్త కమిషన్ ఏర్పాటు కాకపోవడంతో వాయిదా వేశారు. తాజాగా షెడ్యూల్ విడుదల చేయాల్సి ఉంది. మొత్తం ఏడు వందల ఎనభై మూడు గ్రూప్ టూ పోస్టుల భర్తీ కోసం సుమారు ఐదు పాయింట్ ఐదు ఒక్క లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు అంటూ ఇచ్చారు. మొదట నిర్ణయించిన ప్రకారం గత ఏడాది ఆగస్టు ఇరవై తొమ్మిది, ముప్పైవ తేదీల్లో పరీక్షలు నిర్వహించాల్సి ఉంది. పేపర్ లీకేజీ వ్యవహారం బయటపడడంతో వాయిదా వేశారు. తిరిగి నవంబర్ రెండు, మూడు తేదీల్లో నిర్వహించాలని నిర్ణయించారు. అయితే అభ్యర్థుల ఆందోళనతో వాయిదా వేశారు. జనవరిలో మరోసారి వాయిదా వేశారంటిచ్చారు. ఇక గ్రూప్ త్రీ పోస్టుల పరీక్ష తేదీలు కూడా ప్రకటించాల్సి ఉంది. సుమారు ఒక వెయ్యి మూడు వందల అరవై మూడు గ్రూప్ త్రీ పోస్టుల భర్తీకి ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేసింది. ఐదు ఐదు పాయింట్ ఎనిమిది లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. ఇప్పటి వరకు పరీక్షల తేదీలు ప్రకటించలేదు అంటూ తెలిపారు. ఇక గ్రూప్ టూ సారీ గ్రూప్ పోస్టులే కాకుండా ఇతర పోస్టుల విషయంలోనూ టీఎస్పీఎస్సీ అధికారులు తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది అంటూ సో ఇక్కడైతే వీటికి సంబంధించి డీటెయిల్స్ అయితే ఇచ్చారు. ఇక నెక్స్ట్ అప్డేట్, ఇంటర్ ప్రాక్టికల్స్కు డిజిటల్ ప్రశ్నాపత్రాలు అంటూ డిజిటల్ ప్రశ్నపత్రాలను ఉపయోగించాలని అధికారులు నిర్ణయించారు అంటూ తెలిపారు. ఇక నెక్స్ట్ అప్డేట్, దక్షిణ రైల్వేలో అప్రెంటిస్ పోస్టుల భర్తీకి గాను నోటిఫికేషన్ రిలీజ్ అయింది. రెండు వేల ఎనిమిది వందల అరవై ఖాళీలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఐఐటి తిరుపతిలో టీచింగ్ పోస్టుల భర్తీకి గాను నోటిఫికేషన్ రిలీజ్ అయింది. నెక్స్ట్ కేంద్ర ప్రభుత్వ విభాగాల్లో స్పెషలిస్ట్ సైంటిస్ట్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అరవై తొమ్మిది ఖాళీలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఎంఆర్పిఎల్లో అసిస్టెంట్ ఇంజనీర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. నాలుగు పోస్టులు అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఏపీ వైద్య కళాశాలలో అసిస్టెంట్ ప్రొఫెసర్ల పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. రెండు వందల ఇరవై ఐదు ఖాళీలు అయితే ఉన్నాయి. రెండు వందల యాభై ఐదు ఖాళీలు అయితే ఉన్నాయి. ఇక నెక్స్ట్ చూస్తే ఏడాదిలో రెండు లక్షల కొలువుల భర్తీ, త్వరలో పోలు పోలీసు శాఖలో పదిహేను వేల ఉద్యోగాలు అంటూ మంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించినట్లుగా అయితే తెలిపారు. నాడు కేసీఆర్ దా ధ్యాసంతా కుటుంబ సభ్యుల ఉద్యోగాలపైనే, యువత ఉపాధి గురించి ఆలోచించలేదని సీఎం ధ్వజం. ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు మంది స్టాఫ్ నర్సులకు నియామక పత్రాల అందజేత అంటూ సో ఈ విధంగా అయితే దీనికి సంబంధించి అయితే ఇచ్చారు. ఇక నెక్స్ట్ అప్డేట్, గ్రూప్ వన్లో అదనపు ఖాళీలు ఎన్ని వివరాలు తీసుకుంటున్న ఆర్థిక శాఖ అంటూ సో ఇదైతే మనకు రావడం అయితే జరిగింది. నెక్స్ట్ పంచాయతీల్లో ప్రత్యేకాధికారుల పాలన అంటూ ఇచ్చారు. నేటితో ముగియనున్న సర్పంచ్ల పదవీ కాలం అంటూ కూడా తెలిపారు. Next update, T S R J C notification విడుదల అంటూ అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో దీనికైతే మార్చి పదహారులోగా ఆన్లైన్లో అయితే దరఖాస్తులను సమర్పించాల్సి ఉంటుంది అంటూ తెలిపారు. ఇక నెక్స్ట్ అప్డేట్, సర్పంచ్ల పదవీ కాలం పొడిగింపునకు హైకోర్టు నిరాకరణ, పంచాయతీ ఎన్నికలపై ప్రభుత్వానికి ఎన్నికల సంఘానికి నోటీసులు అంటూ ఇచ్చారు. నెక్స్ట్ అప్డేట్, నేడే కేంద్ర బడ్జెట్ అంటూ మనకైతే ఇచ్చారు. సార్వత్రిక ఎన్నికల ముంగిట పేదల ఆశలు, మధ్యతరగతి ఆకాంక్షలు, వ్యాపార వర్గాల భారీ అంచనాల నడుమ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్కు రంగం సిద్ధమైంది. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ లోక్సభలో గురువారం ఉదయం పదకొండు గంటలకు దాన్ని ప్రవేశపెట్టనున్నారు అంటూ సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఇచ్చారు.